క్యాన్సర్ అసలు మీరు ఎప్పుడో ఒకసారి క్యాన్సర్ వినే ఉంటారు, అసలు వినని వాళ్ళు అయితే ఉండరు. ఎవరో ఒకరు క్యాన్సర్ వచ్చి చనిపోయిందని చెప్పి, లేకపోతే హీరోయిన్కి క్యాన్సర్ వచ్చిందని చెప్పి మీరు నిజ జీవితంలో ఖచ్చితంగా క్యాన్సర్ అనే పదం వింటారు. ఇది ఎంత డేంజర్, అసలు ఎలా వస్తుంది, అసలు ఇది ఎట్లా వస్తుంది అంటే బ్యాక్టీరియా నుంచి వస్తుందా, లేకపోతే ఏదైనా తినడం వల్ల వస్తుందా, లేకపోతే తాగడం వల్ల వస్తుందా, అసలు బ్యాక్టీరియా ఎందుకు అంటే ఈ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది, దీనికి ట్రీట్మెంట్ ఎందుకు అంత, దీనికి అంటే ఇది వస్తే 90% మంది ఎందుకు చనిపోతారు, అసలు ఈ ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అంటే ఏంటి, అసలు ఈ క్యాన్సర్ గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇది ఏదో ఇంగ్లీష్లో వర్డ్స్లో తెలుగు వర్డ్స్లో కాకుండా మనకు మన భాషలో మనం పూర్తిగా అర్థం చేసుకునే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. క్యాన్సర్ అనేది 100 రకాలు ఉంటుంది, 100 రకాల పైనే ఉంటుంది అనమాట. బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి, లెన్స్ క్యాన్సర్, ఇట్లా మనకి తెలియని పేర్లు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ దాంట్లో ఏంటంటే ఫస్ట్ క్యాన్సర్ వచ్చిందని తెలిసిన తర్వాత అసలు ఇది ఏ క్యాన్సర్ అని వచ్చిందని తెలుసుకున్న తర్వాత దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నమాట. ఇది పెద్ద ప్రాసెస్ అనమాట. అందుకే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు 90% చనిపోతారు అనమాట. దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, దీని ట్రీట్మెంట్ ఏదో ఇప్పుడు మనం చూద్దాం. మన జీవితం అనేది ఒక కణంతో స్టార్ట్ అవుతుంది. ఆ కణం 2 కణాలు, 2 నుంచి 4, 4 నుంచి లక్ష, లక్ష నుంచి కోట్లు, ఇట్లా ఈ కణాలు పెరిగి టిష్యూస్గా అంటే కణజాలంగా ఏర్పడుతుంది అనమాట. ఈ కణజాలాలు లాస్ట్కు మన బాడీ పార్ట్స్, బాడీ పార్ట్స్ నుంచి వెళ్ళి మనం మన అవయవాలు, అవయవాల నుంచి మన మానవ శరీరం అయితే రెడీ అవుతుంది అనమాట. అర్థమైంది అనుకుంటా కదా. ఒక కణం, కణం నుంచి చాలా కణాలు ఏర్పడి కణజాలంగా ఏర్పడి తర్వాత అవయవాలు వస్తాయి, అవయవాల నుంచి మన బాడీ అయితే ఏర్పడుతుంది. అయితే మన మానవ శరీరంలో ప్రతి కణానికి మధ్యలో ఒక కేంద్రకం అయితే ఉంటుంది. ఈ కేంద్రకం అయితే ఎప్పుడు విడిపోవాలి, లేకపోతే ఎప్పుడు పెరగాలి, ఎప్పుడు డివైడ్ కావాలి, అన్ని డీటెయిల్స్ అన్నీ డిఎన్ఏ రూపంలో అయితే ఈ కేంద్రకంలో అయితే ఉంటాయి. అయితే ఈ కేంద్రకం కూడా అంటే ఈ డిఎన్ఏలో కూడా జీన్స్ అనేవి కూడా ఉంటాయి. అయితే డిఎన్ఏ అనేది ఒక పుస్తకం అయితే జీన్స్ అనేది అందులో ఉన్న పాఠాలు అనమాట. అంటే మనము ఒక కణం కనుక విడిపోయేటప్పుడు ఇక్కడ దీంట్లో ఉన్న జీన్స్ కూడా ఇంకో కణంలోకి కాపీ అవుతాయి అన్నమాట. ఒకవేళ కాపీ కాకపోతే, కాపీ కాకుండా అంటే కొన్ని మనము ఉండే ఏరియా బట్టి పొల్యూషన్ ఉండొచ్చు, లేకపోతే కొన్ని రసాయనాల వల్ల కావచ్చు, కణం డివైడ్ అయ్యేటప్పుడు కనుక దీంట్లో ఉన్న జీన్స్ కనుక కాపీ కాకపోతే దీన్ని మ్యూటేషన్ అంటారు అనమాట. అయితే ఇట్లా డివైడ్ అయ్యేటప్పుడు అది ఏం చేస్తుందంటే అదంతలో అదే రిపేర్ చేసుకుంటుంది. ఒకవేళ రిపేర్ చేసుకోకపోతే అదంతలో అదే సూసైడ్, చనిపోతుంది. అదంతలో ఆ కణం అంతలో అదే చనిపోతుంది అనమాట. అంటే చెప్పాలంటే సూసైడ్ కూడా చేసుకుంటుంది. అంటే అంత పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట కణం. మీకు అర్థమైంది అనుకుంటా. ఒకవేళ కణం డివైడ్ అయ్యేటప్పుడు దీంట్లో ఉన్న జీన్స్ ఇంకో కణంలో కూడా కాపీ కాకపోతే అదంతలో అది రిపేర్ చేసుకుంటుంది, రిపేర్ చేసుకోలేకపోతే అదంతలో అది చనిపోతుంది అనమాట. అయితే ఇట్లా డివైడ్ అయ్యేటప్పుడు 1,20,000 మిస్టేక్స్ అయితే జరుగుతాయి. అవి మన మానవ శరీరానికి అయితే మంచిదే, కానీ కొన్ని కొన్ని సమయంలో మనకు మంచిది కాదు. అయితే ఇట్లా డివైడ్ అయ్యేటప్పుడు అదంతలదే చనిపోతుంది కదా, సూసైడ్ చేసుకుంటుంది కదా. ఒకవేళ చనిపోకుండా ఉన్న కణం అదంతలదే చనిపోయే గుణాన్ని అయితే కోల్పోతుంది. దీన్నే క్యాన్సర్ అనమాట అంటారు, క్యాన్సర్ అంటారు. ఇక కణానికి మరణం ఉండదు, అది విచ్చలవిడిగా పెరిగిపోతూనే ఉంటుంది. మన బాడీలోని ప్రతి కణం మనకు సహాయం చేయడానికి, మనకు ఏదో విధంగా హెల్ప్ చేయడానికే సిద్ధంగా ఉంటాయి. కాకపోతే ఇట్లా విడిపోయినటువంటి ఈ క్యాన్సర్ సెల్ అయితే ఇక విచ్చలవిడిగా పెరిగిపోతూనే ఉంటుంది. దానికి అదే, అంటే దేని గురించి కాదు, దానికి అదే పని చేసుకుంటుంది. ఇక అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా 1 నుంచి 2, 2 నుంచి 3, అయితే ఈ కణం 1 నుంచి 2, 2 నుంచి 3 ఇట్లా పెరిగిన కొద్దీ మనకు అది మన బాడీలోని హ్యూమిడిటీ పవర్ కూడా దొరకకుండా అయితే తప్పించుకుంటుంది. ఈ వారాల తరబడి, నెలల తరబడి మెల్లమెల్లగా అయ్యి కంతిలాగా ఏర్పడుతుంది. దీన్ని ట్యూమర్ అంటారు. మన బాడీలో ఉండే ప్రతి ట్యూమర్ క్యాన్సర్ అయితే కాదు. అయితే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి బినైన్ ట్యూమర్, అంటే ఇది మెల్లమెల్ల పెరుగుకుంటూ పెరుగుకుంటూ కంతిలాగా ఏర్పడుతుంది. ఇది వేరే బాడీ పార్ట్కి వెళ్ళదు, ఒకే దగ్గర ముద్దలా ఉంటుంది. దీన్ని అయితే మనము సర్జరీ ద్వారా అయితే తీయొచ్చు. మనకు అంటే ఒక దగ్గర ఉంటుంది, వేరే బాడీకి టచ్ కాదు కాబట్టి సర్జరీ నుంచి తీయొచ్చు. ఇక రెండోది వచ్చేసి మ్యాలిగ్నైట్ ట్యూమర్. ఇది చాలా అంటే చాలా డేంజర్. ఎందుకంటే ఇది ఒక్క ప్లేస్లో కాకుండా మన రక్తనాళాల్లో, రక్త కణాల్లో కలిసి వేరే వేరే ప్లేస్కి మనకు జర్నీ చేసి ఒక దగ్గర ముద్దలాగా అయ్యి అక్కడైతే మనకు క్యాన్సర్ గడ్డలాగా, ట్యూమర్ లాగా ఏర్పడి క్యాన్సర్ అయితే ఏర్పడుతుంది. అయితే ఇది బ్లడ్ నుంచి వెళ్తుంది కాబట్టి మన బ్లడ్ ప్రతి బాడీలో ప్రతి పార్ట్లో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది కాబట్టి ఇది చాలా ప్లేస్లో అంటే అవుతుంది అనమాట. అయితే దీన్ని కనిపెట్టి తీయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే బ్లడ్లో ఉందంటే చాలా కష్టం, ఎందుకంటే బాడీ నిండా బ్లడ్ ఉంటుంది కాబట్టి ఇది చాలా అంటే చాలా డేంజర్. మనం అంటాం కదా fourth stage of cancer అంటాం కదా, ఇదే అనమాట. అది బ్లడ్ వల్ల ప్రతి పార్ట్కి అయితే వెళ్తుంది. అట్లా ఇప్పుడు ఫస్ట్ చెప్పిన ట్యూమర్ అనేది ఒక దగ్గరే ఉంటుంది, సర్జరీ వల్ల తీయొచ్చు. కాకపోతే దీన్ని సర్జరీ వల్ల తీయలేము. దీనికి కొన్ని రకాలు ఉంటాయి, అది కూడా మూడు రకాలు. అవి ఇంకా క్యాన్సర్ని మూడు రకాలుగా అయితే మనం ట్రీట్మెంట్ అయితే చేయొచ్చు. ఒకటి సర్జరీ ఒకటి, నెక్స్ట్ రేడియోథెరపీ ఒకటి, ఒకటి కీమోథెరపీ. ఈ మూడింటి నుంచి అయితే చేయొచ్చు. అయితే మనకు ఒకరి దగ్గర ఎన్నో ఒక దగ్గర మనకు క్యాన్సర్ ఉందనుకోండి, దాన్ని సర్జరీ వల్ల అయితే తీయొచ్చు. కనుక బ్లడ్లో అయితే మాత్రం తీయలేము, ఎందుకంటే ఇది వేరే వేరే ప్లేస్లకి ఆల్రెడీ స్ప్రెడ్ అయి ఉంటుంది కాబట్టి దీన్ని సర్జరీ ద్వారా తీయలేము. అయితే ఇక రెండోది వచ్చేసి రేడియోథెరపీ. రేడియోథెరపీ అనేది కొన్ని లేజర్ లైట్లని, కొన్ని పవర్ఫుల్ పవర్ఫుల్ లేజర్ లైట్లని ఎక్కడైతే క్యాన్సర్ ఉందో అక్కడికి పంపించి అక్కడ దాన్ని అయితే ఇట్లా శక్తివంతమైన లేజర్ లైట్ పోవడం వల్ల దాన్ని అయితే నాశనం చేయొచ్చు. అయితే ఇది ఏంటంటే ఒకటి రెండు రోజులు అయిపోయేది అయితే కాదు, వారాలు పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు. ఇట్లా దీన్ని ట్రీట్మెంట్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి క్యాన్సర్ అయితే కణాలు అయితే చనిపోతాయి. అయితే ఇక మూడోది వచ్చేసి కీమోథెరపీ. ఇది చాలా అంటే చాలా డేంజర్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో యూజ్ చేసినటువంటి అతి ప్రమాదకరమైనటువంటి మస్టర్డ్ గ్యాస్ నుంచి అయితే ఈ కీమోథెరపీని అయితే డెవలప్ అయితే చేసిర్రు. అయితే దీన్ని మన బాడీలోకి సిరంజి ద్వారా లేకపోతే నోటి ద్వారా అయితే పంపిస్తారు. అయితే ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే, మనకు ఏ కణాలు అయితే ఎక్కువగా అభివృద్ధి చెందుతాయో, స్పీడ్గా దబ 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 ఒకటి నుంచి రెండు ఇట్లా ఏవైతే డెవలప్ చేస్తాయో దాని మీద అయితే ఇది మనకు అటాక్ చేసి దాన్ని అయితే నాశనం చేస్తుంది. అయితే మనకు తెలుసు కదా, క్యాన్సర్ సెల్స్ తొందరగా డెవలప్ అవుతాయి కదా. అయితే ఈ కీమోథెరపీ, ఈ డ్రగ్స్ అనేది దాని మీద పనిచేస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక మైనస్ ఏంటంటే, మన బాడీలో కూడా కొన్ని కణాలు చాలా తొందరగా డెవలప్ అయ్యే కణాలు ఉంటాయి. అయితే దీనికి తెలియదు కదా ఈ డ్రగ్స్కి, ఇది క్యాన్సర్ కణాలా లేకపోతే మంచి కణాలా అని తెలియదు కదా. మంచి కణాల మీద కూడా ఇది ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అంటే చాలామంది మీరు చూసే ఉంటారు, ఈ ఫోర్త్ స్టేజ్ వాళ్ళకు ఇట్లా కీమోథెరపీ చేసినప్పుడు హెయిర్ అంతా ఊసిపోతుంది, గుండు ఉంటుంది చూసిరా, ఇదే ఎఫెక్ట్ అనమాట. అంటే జుట్టు తొందరగా గ్రో అవుతుంది కాబట్టి దాని మీద, ఆ కణాల మీద ఎఫెక్ట్ చూపెట్టడం వల్ల మనకు ఎంట్రుకలు అయితే ఊసిపోతాయి. ఇంకోటి మనము సెకండ్ది రేడియోథెరపీ అనుకున్నాం కదా, దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం డేంజర్. రేడియోథెరపీలో ఏంటంటే మనం ఎక్కడైతే లేజర్ అయితే పంపిస్తామో అక్కడ చుట్టుపక్క ప్రాంతాల కణాలు మాత్రమే కొన్ని డ్యామేజ్ అవుతాయి. కాకపోతే ఇది బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి బాడీలో కొన్ని మంచి మంచిగా యాక్టివ్గా ఉండే కణాలు కూడా కొంచెం నాశనం అవుతాయి. సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా ఉంటాయి. అయితే అసలు ఈ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది అంటే ఎక్కువైతే స్మోకింగ్ అనమాట. ఈ స్మోకింగ్ తాగడం వల్లనే ఎక్కువ క్యాన్సర్ అయితే వస్తుంది. అయితే స్మోకింగ్ తాగడం వల్ల 16 రకాల క్యాన్సర్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే స్మోకింగ్ తాగే వాళ్ళ పక్కన ఉంటారు చూసినావా, వాళ్ళకి 30% వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ ఎక్కువ మనకు క్యాన్సర్ వచ్చేదైతే స్మోకింగ్ వల్లనే. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ పొల్యూషన్ ఉండే ప్రాంతంలో ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కంపెనీలు ఎక్కువ ఉండి రసాయనాలు పంపించే, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. వీడియో ముగిస్తున్నా. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కకు ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇప్పటికైనా అర్థమైంది అనుకుంటా క్యాన్సర్ అంటే ఏందో. క్యాన్సర్ అనేది మన బాడీలోనే పుట్టి మన బాడీలోనే పెరిగి మనల్నే చంపేస్తుంది. ఖచ్చితంగా ఇది చాలామందికి తెలిసే విధంగా అందరికీ షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. జై హింద్.